విగ్రహం ఎందుకుందండి? ఈ వెధవ భీముడికి ఎంత భయపడి చచ్చాడు పదమూడు ఏళ్ళు అంటే, పదమూడేళ్ల తర్వాత నేను రాజ్యం ఎలాగో ఇవ్వను, యుద్ధం తప్పదు, నాతో భీముడే యుద్ధం చేస్తాడు, నేనో వాడో ఎవరో ఒకరు చచ్చిపోవాలి, అందుకని గదాయుద్ధం ఎప్పటి నుంచి అభ్యాసం చేయాలి బాగా అని ఉక్కు భీముడి విగ్రహాన్ని ఇంట్లో చేయించుకుని వంటింట్లో పెట్టుకుని రోజు డిష్షుం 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 అని గుద్దాడు వాడు. వీడు సుఖంగా ఉన్నాడా? ఆ విగ్రహాన్నే krishnudu ఇక్కడికి తెచ్చాడు. అది సంగతి. అంచేత ధర్మశాస్త్రంలో చాణక్యుడు చెప్పింది భారతం కాలంలోనే జరిగింది. అన్యాయేనార్జితం విత్తం దశ వర్షాన్ని తిష్టతి, పది కాకపోతే పదమూడు, అంతకంటే సుఖం. ఆ పదమూడేళ్ళు కూడా సుఖంగా లేడు, మనస్సు ఎప్పుడు కుళ్ళిపోతూనే ఉంది వాడికి. లేకపోతే ఈ విగ్రహం ఎందుకండి, ఈ పోట్లు ఎందుకండి, విగ్రహాన్ని కొడితే ఏమైంది, గుప్పిటి నెత్తులు వస్తాయి వీళ్ళని కొట్టాడు. అలాగే అభ్యాసం చేశాడు భీముని కొట్ట భీముని కొట్టాలని. ఇంత చేసి కొట్టగలిగాడా, వాడి చేతిలో చచ్చాడు. విధి నిర్ణయాన్ని కూడా కాదనగలుగుతాడండి, దైవ నిర్ణయాన్ని మనం కాదంటామా? మనం ఎంత, అది జరగాల్సింది జరుగుతుంది, అదే జరిగింది. అంచేతనే bhagavanthudu స్పష్టంగా చెప్పాడు, చాణక్యుల చేత చెప్పిస్తున్నాడు ఇక్కడ, దశ వర్షాన్ని తిష్టతి, పదియేళ్ళు బాగుంటాడంతే. అన్యాయంగా సంపాదించిన వాళ్ళను చూసి దయ దయచేసి ఆశపడకండి, అసూయపడకండి, వాళ్ళు బాగుండరు. కష్టపడి సంపాదించిన వాళ్ళు మాత్రమే లోకంలో బాగుంటారు. మనం అలాగే సంపాదించుకోవాలి. స్వచ్ఛంద వృత్తి చే లభించు పర పరసేవా వృత్తి చే లభించు పాయసంబు కంటే స్వచ్ఛంద వృత్తి చే లభించు గంజి మేలు అంటాడు పరవస్తు చెన్నైశ్వరి. మనం కష్టపడి సంపాదించుకుంటే గంజి తిన్నా మంచిదేనండి, భార్యాభర్త సుఖంగా ఉంటారు. ఇంకొక